బెంగళూరులో దారుణం జరిగింది. 1 BHKలో ఒంటరిగా నివసిస్తున్న యువతిని హత్య చేసిన నిందితుడు 30 ముక్కలుగా కోసి శరీర భాగాలను ఫ్రిడ్జ్లో దాచిపెట్టాడు. సంచలనం సృష్టించిన ఈ కేసును ఛేదించేందుకు పోలీసులు 8 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. నగరంలోని వ్యాలీకవల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వీరన్న భవన్లో ఈ ఘటన జరిగింది. మృతురాలిని 26 ఏళ్ల మహాలక్ష్మిగా గుర్తించారు. గత 2 రోజులుగా బాధితురాలి ఇంటి నుంచి దుర్వాసన వస్తుండటంతో ఇరుగు పొరుగు వారు ఆమె బంధువులకు ఫిర్యాదు చేశారు. తాజాగా ఆమె తల్లి, సోదరి ఇంటికి వచ్చి చూసి దిగ్భ్రాంతికి గురై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫ్రిడ్జ్లో కుక్కిన శరీర భాగాలను చూసి షాక్ అయ్యారు. రిఫ్రిజిరేటర్ పనిచేస్తున్నప్పటికీ శరీర భాగాలు కుళ్ళిపోయి వాసన వస్తున్నట్లు గుర్తించారు. ఈ నెల మొదట్లోనే మహాలక్ష్మిని హత్య చేసి పదునైన ఆయుధంతో ఆమె శరీర భాగాలను ముక్కలుగా కోసి ఫ్రిడ్జ్లో పెట్టినట్లు తెలుస్తోంది. ఓ ప్రముఖ మాల్లో పనిచేస్తున్న మహాలక్ష్మి రోజు ఉదయం వెళ్లి రాత్రి పొద్దుపోయాక ఇంటికి చేరుకుంటుంది. ప్రస్తుతం ఉంటున్న ఇంట్లో ఆమె 5-6 నెలలుగా నివసిస్తోంది. ఆమె ఒంటరిగానే ఉంటోందని, ఎవరితోనూ పెద్దగా కలవదని, ఇటీవల కొన్ని రోజులుగా ఆమె సోదరుడు కూడా కనిపించాడని ఇరుగు పొరుగు వారు తెలిపారు. ఆమె వివాహిత అని, ఆమెకు కుమారుడు కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. భర్తను రాణాగా గుర్తించి అతడిని ప్రశ్నించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ఘాతుకానికి ఒక్క వ్యక్తే పాల్పడి ఉంటాడని పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.